అందరూ పోలేరమ్మ జాతర గురించి ఎలా జరుగుతుంది, ఎలా జరిగింది, అప్పట్లో ఎలా జరిగేది చెప్తున్నారు. కానీ ఇప్పుడు జరిగేది ఎవరికి తెలియదు. తెలుసుకొని నేను మీకు చెప్తున్నాను చూడండి. పోలేరమ్మ జాతర ఆదివారం రోజు ఘటాలతో స్టార్ట్ అవుతుంది. ఎండ్ అయ్యేది ఎవరు చెప్పలేదు కదా, ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఆదివారం రోజు స్టార్ట్ అయిన ఘటాలు అవి ఊరంతా తిరుగుతూ ఉంటాయి, మీరు చూసే ఉంటారు. మనం చేసిన ప్రసాదం అమ్మవారికి పెట్టి అమ్మవారి ప్రసాదం మనం తీసుకుంటాం. ఘటం కుండలు మాత్రం బుధవారం రోజు నాడున ఎండ్ అవుతుంది. ఏ విధంగా అనేది జాతర స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా మీకే తెలుస్తుంది. బుధవారం రాత్రి అమ్మగారి పోలేరమ్మని తయారు చేసి అత్తగారింటికి పంపిస్తారు. అది అందరికీ తెలిసింది. అత్తగారి ఇంటి నుంచి బయటికి రావాలంటే పోలేరమ్మకి అన్ని ఆటంకాలే. అది ఏ విధంగానో చెప్తాను చూడండి. ఆదివారం రోజు స్టార్ట్ అయిన ఘటం కుండలు అత్తగారింటి కాడికి వస్తేనే అమ్మవారు అక్కడి నుంచి బయలుదేరాలి. మీరు చాలాసార్లు చూసే ఉంటారు, లేట్ అవుతుంది లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని. దీనివల్లనే లేట్ అవుతుంది. ఘటం కుండలు వచ్చిన తర్వాత అమ్మవారికి దిష్టి చుక్కను పెట్టి నల్లగుడ్డు పెడతారు. పోలేరమ్మ అత్తగారింటి నుంచి బయలుదేరిన తర్వాత ఊరి మధ్యలో ఆగిపోతుంది. ఇప్పుడు మన పోలేరమ్మ గుడినే అప్పట్లో ఊరి మధ్యలో ఉండేది. అది దేనికి ఆగిపోతుందో మిస్టర్ ఏఎస్టీ యూట్యూబ్ ఛానల్లో ఉంది, దాన్ని ఒకసారి చెక్ చేయండి. అమ్మవారి గుడిలో కూర్చొని దర్శనం ఇస్తుంది. దర్శనం ఇచ్చే టైంలోనే అమ్మవారికి బలి కోరుకుంటుంది. పోలేరమ్మకి బలి ఇవ్వడం చాలా సంవత్సరాల నుంచి సాంప్రదాయంగా వస్తుంది. కానీ ఒకానొక టైంలో బలి జరగకుండా ఆపేశారు. కానీ వాళ్ళ కళ్ళలోకి వచ్చి నా బలిని ఆపుతావా అనేటప్పటికి మళ్ళీ తర్వాత వారం బలి జరిపించి మళ్ళీ జాతరలాగా జరిపించారంట. దున్నపోతుని మేకపోతుని బలిచ్చిన తర్వాత ఆ పులిని ఊరి పొలిమేరుల్లో చల్లేసి పోలేరమ్మ గుడి కాడికి వచ్చిన తర్వాతనే అట్టాంచి నిమజ్జనానికి బయలుదేరాలి. పొలి చల్లే వాళ్ళు కానీ పోలేరమ్మ గుడి కాడికి రాకపోతే ఎన్ని రోజులైనా పోలేరమ్మ అక్కడే కూర్చొని ఉండాలి. అప్పట్లో పొలేలతో పోలీసులు పోయేది లేదు. ఇప్పుడు వాళ్ళు ఏదో అన్నారని చెప్పి వాళ్ళు పోయి సినిమా హాల్లో కూర్చునేసారంట. పొలాలు వచ్చిన తర్వాత ఆడ జరగాల్సిన కార్యక్రమాలు జరిపిన తర్వాత పోలేరమ్మ ఊరేగింపుకి స్టార్ట్ అవుతుంది. ఊరేగింపు స్టార్ట్ అయిన తర్వాత నిమజ్జనం ప్లేస్కి వెళ్ళిన తర్వాత నిమజ్జనం జరుగుతుంది. దాంతో వెంకటగిరి జాతర అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ జాతర కోసం వెయిట్ చేస్తాం. అమ్మవారి బలిచ్చే కత్తికి ఇంతవరకు సాన పట్టలేదంట. చాలా మంది నిమజ్జనం తర్వాత మట్టి అడుగుతూ ఉంటారు. మట్టిని నీళ్ళల్లో కలుపుకొని తాగేయండి మీకు దొరికిన తర్వాత. ఇంట్లో మాత్రం పెట్టుకోవద్దు. వ్యాపారం వాళ్ళు ఉంటే వ్యాపారాల్లో పెట్టుకోవచ్చు.